hello everyone, మొన్న శివాలయంలో శివయ్య rangoli వేశాను కదా అండి. అది వేసినప్పుడు కొంతమంది ఆలయ ధర్మకర్తలు చాలా బాగుందని చెప్పేసి నాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిది ఇలా rangoli వేయమ్మా అని చెప్పారు. కాకపోతే నేను అదే చెప్పాను, నేను అంత ప్రొఫెషనల్ కాదండి, జస్ట్ ట్రై చేశాను ఇప్పుడు అంతే, నాకు అంత బాగా రాదు అంటే ఎలా వస్తే అలా వేయమన్నారు. అలా అన్నప్పుడు వేయను అంటే బాగుంది కదా అని చెప్పేసి ఓకే చెప్పాను. కానీ అప్పటి నుంచి నాకైతే భయంగానే ఉంది. శివయ్య అనేసరికి షాడో ఆర్ట్ కదా, అది ఎలా అయినా వేయొచ్చు, అది ఫేస్ అది ఏముండదు కనుక ఓకే ట్రై చేసాము. కానీ వెంకటేశ్వర స్వామిది అనేసరికి నాకైతే చాలా బాగా అనిపించింది, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి ఆ స్వామివారికి దండం పెట్టుకొని నేనైతే ఇలా టెంపుల్కి వచ్చి స్టార్ట్ చేశాను. నేనైతే Venkateswara Swamy rangoli అనేవి గూగుల్లో సెర్చ్ చేశానండి, చాలా వచ్చాయి. నాకైతే నేను ఇప్పుడు ఏదైతే వేద్దాం అనుకుంటున్నానో అదైతే బాగా నచ్చింది. కానీ అలా వేయగలనా లేదా అనే చాలా భయం అయితే ఉండేదండి. ఇంకా ముందు రోజు నుంచి కూడా నేను ఇంకా స్వామివారిని దండం పెట్టుకుంటూనే ఉన్నాను. స్వామి ఎలా వేస్తావో నీదే భారం, నాకైతే రాదు, ఇంకా నీదే భారం అని చెప్పేసి నేనైతే ఇంకా స్వామివారిని దండం పెట్టుకుంటూనే ఉన్నాను. వైకుంఠ ఏకాదశికి ముందు రోజు అండి ఇది వేయడం, ఎందుకంటే ఏకాదశి రోజు అంటే చాలామంది ఉంటారు కదా భక్తులు, ఇంకా వేయడం కుదరదు అని చెప్పేసి ఆ ఆలయ ధర్మకర్త గారు ముందు రోజు వచ్చి వేయమ్మా అని చెప్పారు. ముందు రోజు అయితే నేను త్రీ ఓ క్లాక్ వెళ్ళాను మధ్యాహ్నం. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఎందుకంటే ఒక్కదాన్నే వేయడం, వేసేయడానికి కూడా ఎవరూ లేరు కాబట్టి సింగిల్గా వేయాలి. అందులోనూ ఫస్ట్ టైం వేయడం కొంచెం స్లోగానే వేశాను, ఎందుకంటే ఎక్కడ వస్తుందా రాదా అనే భయం అయితే చాలా ఉండేది. కానీ నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా ఫేస్ చూడగానే ఇంకా నాకు ఆటోమేటిక్గా కొంచెం ధైర్యం అనేది వచ్చేసింది. ఆ స్వామి ఫేస్ నాకు నవ్వుతూ అలా కనిపించేసరికి నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎంత ఈ భయం అంతా కూడా పోయింది. నా చుట్టూ కూడా మొత్తం ఫ్లవర్ డెకరేట్ చేసేవాళ్ళు, లైటింగ్ సెట్టింగ్ పెట్టేవాళ్ళు, మొత్తం ఆలయ సిబ్బంది చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళందరినీ చూస్తే స్టార్టింగ్లో భయం వేసింది, ఎంతమంది ముందు వేయాలో, అందులోనూ ఫస్ట్ టైం ఏదైనా మిస్టేక్ వస్తుందా ఏంటి అనేసి భయపడుతూనే ఉన్నాను. కానీ ఎవరిని చూడకుండా నా మనసులో అలా స్వామినే తలుచుకుంటూ ఇంకా వేసేసానండి. వీడియో తీయడానికి ఎవరూ లేక నేను ఫుల్ వీడియో అనేది పెట్టట్లేదండి. కొంతమంది అక్కడ ఉండే వాళ్ళు వస్తూ ఉంటే మధ్య మధ్యలో చిన్న క్లిప్స్ అయితే తీయమని చెప్తే ఒక్కొక్కరు తీసిచ్చారు. అందుకే మొత్తం వీడియో అంతా కూడా అంత డీటెయిల్గా పెట్టలేకపోతున్నాను. చూసారు కదండి, ఫైనల్గా స్వామివారి rangoli అయితే ఇలా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇది చూస్తుంటే నేనైనా వేసింది అని అనిపిస్తుంది. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చూసి స్వామివారి నవ్వు ఎంత చక్కగా ఉందమ్మా, చిన్న పిల్లాళ్ళ ఎంత బాగా వేసావు అంటుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ స్వామివారి rangoli ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేస్తారు కదూ. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.